హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Padala Podarillu, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇప్పుడు మీరు వింటూ చదవబోతున్నారు ప్రణయ సంగమం తొమ్మిదవ భాగం. స్టూడెంట్స్ ఏదైతే చూస్తారో అదే చేయాలి అనుకుంటారు. మీరు స్టూడెంట్స్కి క్లాసెస్ చెప్పడంలో కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుంది, మిగతా విషయాలలో కాదు. ఇక మీరు వెళ్ళొచ్చు అని విక్రమ్ చెప్పగానే అయోమయంగా చూస్తూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది ప్రణయ. ప్రణయ అలా వెళ్ళగానే అప్పటి వరకు బయట ఉన్న పిఏ లోపలికి రావడం ఒకేసారి జరుగుతాయి. లోపలికి వస్తూనే, సార్ టైం అయింది, ఆల్మోస్ట్ అందరూ వెళ్ళిపోయినట్టే, ఇక మనం కూడా వెళ్దామా అనగానే విక్రమ్ తన సూట్ని సరిచేసుకుని బయటికి వచ్చి అతడి కారులో వెళ్ళిపోతాడు. చైర్మన్ క్యాబిన్ నుండి బయటపడిన ప్రణయ అతను ఎందుకు అలా అన్నాడో ఆలోచిస్తూనే తన స్కూటీ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిన ప్రణయ ఎప్పటిలా ఉత్సాహంగా కాకుండా అదోలా వెళ్ళడం చూసిన ప్రణయ అమ్మగారు సుధా, ఏంటే ఏమైంది, ఎప్పుడు సీతాకోక చిలుకలా రివ్వున ఎగిరేదానివి, ఇప్పుడేంటి వాడిపోయిన తోటకూరలా మొహం వేలాడేసుకుని వచ్చావు, ఏమైంది, ఎవరితో అయినా గొడవ పడ్డావా, లేదా నిన్నే ఎవరైనా ఏమైనా అన్నారా అంటూ సోఫాలో ముడుచుకుని కూర్చున్న ప్రణయ్ చేతికి కాఫీ కప్ అందిస్తూ అడుగుతుంది. తల్లి అడుగుతున్న వాటికి ఏమాత్రం రెస్పాండ్ అవ్వకుండా కాఫీ తాగే పనిలో బిజీగా ఉంది ప్రణయ. ఏంటే నేను ఇంతలా అడుగుతున్నా నువ్వు అసలు పట్టించుకోకుండా బొమ్మలా కూర్చున్నావు అంటూ ఆమె కూడా తన కాఫీ తాగుతూ అడుగుతుంది. ప్రణయ తన కాఫీని గడగడా తాగేసి, ఏంటి మాత మీ ప్రశ్నలు, ఏదో వాడిపోయిన తోటకూర అంటున్నారు అంటూ తల్లి భుజాల చుట్టూ చేతులు వేసి ఓయలలు ఊపుతూ అడుగుతుంది. రివ్వున ఎగిరే సీతాకోక చిలుకలా ఉండే నువ్వు ఇవాళ డల్గా కనిపిస్తుంటేను అడుగుతున్నాను. తల్లి మాటలకి నవ్వుతూ, డల్గా ఏమీ లేను, ఇక నువ్వనుకున్నట్టు నేనెవరితోనూ గొడవ పడలేదు, నన్ను ఎవరూ ఏమీ అనలేదు అని చెప్తుంది. నన్ను ఎవరు ఏమీ అనలేదు అని చెప్పేటప్పుడు ఎందుకో విక్రమ్ రూపు గుర్తుకొస్తుంది ప్రణయకి. నిజంగా అంతేనా అంటున్న సుధాగారిని కళ్ళని ఇంతవి చేసి చూస్తూ, ఇంకేం అనుకుంటున్నావు నువ్వు, హా మా చైర్మన్ గారు నన్ను పిలిచి చివాట్లు పెట్టారనుకుంటున్నావా అనేసి చెప్పు చెప్పు అంటూ సుధాగారిని కుదిపేస్తుంది.
ప్రణయ చెప్పింది విన్న సుధాగారు ప్రణయ వైపే చూస్తూ ఉండడంతో నాలుక కరుచుకున్న ప్రణయ, నా గురించి నీకు తెలియదా అమ్మా, అలా నేను ఒకరి చేత మాటలు అనిపించుకుంటానా అసలు? ప్రణయ ప్రణయ ఎక్కడ అంటూ లేని కాలర్ని ఉన్నట్టు ఎగరేస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. వెళుతున్న ప్రణయని చూస్తూ ఏంటో ఇది, ఏదీ అర్థమయ్యేలా చెప్పదు, ఇక కాలేజీలో పాఠాలు ఏం చెప్తుందో, ఆ పిల్లలకి ఏం అర్థమవుతుందో ఏంటో అనుకుంటూ తాగేసిన ఖాళీ కప్పులు తీసుకుని కిచెన్లోకి వెళ్ళిపోతారు సుధాగారు. తన రూమ్లోకి వెళ్ళిన ప్రణయ తన బ్యాగ్ని బెడ్ మీద విసిరేసి ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చిన ప్రణయ అద్దం ముందు నిలబడి రెడీ అవుతూ తనకి తెలియకుండానే విక్రమ్ గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. జరుపోతులా ఉండే తన వాలు జడను విప్పి దూవుతూనే, ఏంటతను అలా అన్నాడు, నేనేం చేశాను? లెక్చరర్స్ని చూసి స్టూడెంట్స్ నేర్చుకుంటారట, మళ్ళీ స్టూడెంట్స్కి క్లాస్ చెప్పడంలో ఇంట్రెస్ట్ చేస్తే చాలు అంటున్నాడు. ఇప్పుడు నేను నా కాన్సన్ట్రేట్ని దేని మీద పెట్టాను అనుకుంటున్నాడు అసలు? ఈయన గారేదో పెద్ద ఇదిలా అని విసుక్కుంటూనే విక్రమ్ మీద కోపాన్ని తన జుట్టు మీద చూపిస్తూ ఉంటుంది. అలా చించగా చించగా తనకి ఒక విషయం స్ట్రైక్ అవుతుంది. కో లెక్చరర్ ప్రణయ్కి షేక్ హ్యాండ్ ఇవ్వడం, క్యాబిన్కి వెళ్ళినప్పుడు కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఇంత టైం పడుతుందా అనడం అన్నీ గుర్తుకు వస్తుంది. హో, ఎందుకా సార్ అంత కోపంగా మాట్లాడారు, అయినా ఆయనకేంటి నష్టం అనుకుంటూ కొంపతీసి ఆ దరిద్రుడు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఈయన గారు చూశారా, చూసే అలా అన్నారా అనుకుంటూ చిక్కుపడిన తన జుట్టుని గట్టిగా దూవుతుంది. వెంటనే నొప్పి తెలియడంతో హోచ్ అనుకుంటూ బుద్ధిగా జడల్లుకుని క్లిప్ పెట్టేసుకుంటుంది. నా బుజ్జి బంగారం కదా, చూసుకోలేదు అని తన జడకి సారీ చెప్తూ. First impression is best impression అంటారు. పోయి పోయి మీ ముందు ఇలా బుక్ అయ్యాను. అయినా నేను ఏంటన్నది, నా క్యారెక్టర్ ఎలాంటిది అన్నది నాకు తెలుసు. అందరూ ముందు నిర్మించుకో అవసరం నాకు లేదు అని తనకు తానే చెప్పుకుంటుంది ప్రణయ. ఇక విక్రమ్ గురించి ఆలోచించడం మానేసి తనకి ఉన్న వర్క్ చూసుకుని తల్లితో పాటు డిన్నర్ కంప్లీట్ చేసుకుని బజ్జిట్టుంది ప్రణయ. మార్నింగ్ యథావిధిగా నిద్రలేచి కాఫీ తన పొట్టలో పోసేసి నీట్గా రెడీ అయ్యి కాలేజీకి బయలుదేరుతుంది ప్రణయ. సుగుణ ఇంకా రాకపోవడంతో క్లాసెస్కి టైం ఉండడంతో కనిపించిన లెక్చరర్స్ అందరినీ విష్ చేస్తూ తన ఫోన్ చూసుకుంటూ కూర్చుంటుంది.
నిన్నటి మీటింగ్లో తనకి షేక్ హ్యాండ్ ఇచ్చిన లెక్చరర్ స్టాఫ్ రూమ్లోకి రాగానే నేరుగా ప్రణయ మీద పడతాయి అతని చూపులు. దూరం నుంచి ప్రణయ్ గారు గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తాడు. ఫోన్ చూస్తున్న ప్రణయ్కి ఎవరో పిలిచినట్టు అనిపించేసరికి కళ్ళెత్తి చూస్తుంది ఎవరా అనుకుంటూ. పళ్ళెకిలిస్తూ తననే చూస్తున్నట్టు ఉన్న అతని చూపులకు చిత్రెత్తుకొచ్చి నిన్న నీ వల్లే మాటలు పడ్డాను అని మనసులో నాలుగు తిట్లు తిట్టుకుని పైకి ఏ భావం కనిపించకుండా గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేస్తుంది ప్రణయ. ఆ మాత్రం దానికే తెగ ఫీల్ అయిపోతూ వెళ్ళి తన సీట్లో కూర్చుంటాడు అతను. అప్పుడప్పుడు దొంగచాటుగా చూస్తున్న అతని చూపులను పసిగట్టిన ప్రణయ ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. వీడేంటి ఇలా తగులుకున్నాడు అని అనుకుంటూ ఈ సుగుణ ఎక్కడుందో ఏంటో అనుకుంటూ మెసేజ్ చేస్తుంది. మెసేజ్కి రిప్లై ఇస్తున్న సుగుణ, ఎందుకంత తొందర, రావాలిగా నేను అనగానే, తొందర కాదే బాబు అని చిన్నగా నుదురుకేసి కొట్టుకుంటూ నువ్వు రా తర్వాత చెప్తాను అని మెసేజ్ చేసి ఫోన్ పెట్టేస్తుంది. సుగుణ ట్రాఫిక్ వల్ల లేటుగా వస్తుంది. అప్పటికే క్లాసెస్కి టైం అవడంతో లెక్చరర్స్ అందరూ వాళ్ళ వాళ్ళ క్లాసులకి వెళ్తున్నారు. సుగుణ వస్తూనే, ఏంటి ప్రణయ త్వరగా రా అన్నావు, ఏంటి విషయం అని తాను ర్యాక్స్లో బుక్స్ వెతుకుతూ అడుగుతుంది. అప్పటికే టైం అయిపోయేసరికి లంచ్ టైంలో చెప్తాలేవే అని ఇద్దరు కలిసి స్టాఫ్ రూమ్ నుండి బయటికి వెళ్తారు. అంతకు ముందుగానే కాలేజ్కి వచ్చిన విక్రమ్ తన క్యాబిన్ నుండి అలా క్లాస్ రూమ్స్ అన్నీ చూస్తూ లాస్ట్కి స్టాఫ్ రూమ్కి వస్తాడు. అక్కడ ఇద్దరు సీనియర్ లెక్చరర్స్ తప్ప ఎవరూ లేకపోవడంతో వాళ్ళు కూడా క్లాసెస్కి వెళ్ళడానికి అన్నట్టు చేతిలో బుక్స్తో కనిపిస్తారు విక్రమ్కి. అక్కడ విక్రమ్ని చూసిన లెక్చరర్స్ గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేయడంతో విక్రమ్ కూడా వాళ్ళని విష్ చేస్తూ అప్రయత్నంగానే లంచ్ టైంలో ప్రణయ్ కూర్చున్న చైర్ని చూస్తాడు విక్రమ్. కానీ తను అక్కడ కనిపించకపోవడంతో వచ్చిందా రాలేదా అని అనుకుని నిన్న నేను అన్నదానికి ఏమైనా ఫీల్ అయి ఉంటుందా అనుకుంటూనే తన క్యాబిన్కి వచ్చేస్తాడు. క్యాబిన్కి వచ్చిన విక్రమ్ లెక్చరర్స్ అటెండెన్స్ చూస్తూ ఎవరెవరు రెగ్యులర్గా వస్తున్నారు అని చెక్ చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఉన్న ప్రణయ్ పేరు చూసి తెలియకుండానే ఒక అరనవ్వు అతని పెదాలపై అటొచ్చి వెళ్ళిపోతుంది. అలా లంచ్ అవర్ తర్వాత రెండు క్లాసులు కంటిన్యూ అవుతాయి స్టూడెంట్స్కి. విక్రమ్ మార్నింగ్ నుండి బిజీగా ఉండడంతో ఇప్పుడు కొంచెం ఫ్రీ అవుతాడు. అటెండెంట్ పిలిచి, ఇవాళ కల్చరల్ యాక్టివిటీ క్లాస్ ఏదో ఉందిగా, ఏంటి అది ఎక్కడా అని అడుగుతాడు విక్రమ్. అటెండర్ విక్రమ్కి సమాధానంగా, అవును సార్, ఇవాళ డ్యాన్స్ క్లాస్ ఉంది, అది ఎక్కడ అనేది పలానా రూమ్ నెంబర్ చెప్తాడు. విక్రమ్ ఆ క్లాస్ ఎలా రన్ చేస్తున్నారో చూడాలి అనుకుంటూ అటువైపు వెళ్తాడు. అప్పటికే ప్రణయ తన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికని వెళ్తుంది అక్కడికి.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.